ప్రధానంగా హైదరాబాద్ అంటే అన్ని మతస్థులు వారు ఉంటారు, అన్ని కులాల సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ రోజున మార్వాడి గో బ్యాక్ అన్నటువంటి ఈ తెలంగాణ వాదులు ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళు రేపు వేరే సామాజిక వర్గాన్ని అనరని గ్యారంటీ ఏమైనా ఉందా?
చూడండి, ఇది క్యాపిటల్, హైదరాబాద్ అనేది క్యాపిటల్. ఇప్పుడు భారతదేశంలో ఢిల్లీ ఇట్లా క్యాపిటల్, అట్లా one of the main capital. ఢిల్లీలో కూడా ఎందుకు ఢిల్లీ కూడా తీసుకొని ఇక్కడ ఇది పెడదాం అంటుంటే ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ అయిపోయింది. పొల్యూషన్ ఎక్కువైపోయి ఈ హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ చేయాలనే ఆలోచన సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అట్లా ఉంటే ఇది ఎందుకు చేస్తుండే తెలంగాణ అని ఒక మాట చెప్పండి మీరు. సెంట్రల్ గవర్నమెంట్ ఇంత పెద్ద ప్రాజెక్టు వికారాబాద్లో ఇప్పుడు ఎన్ని ఫ్యాక్టరీలు పడుతున్నాయి, ఎందుకు ఆలోచన చేస్తారు? వాతావరణం ఇక్కడ అనుకూలంగా ఉంది, ఇక్కడ సముద్రం లేదు, అన్ని విధాలుగా మంచి ఉంది, ఇక్కడ మనుషులు మంచోళ్ళు అని చెప్పి ఇక్కడికి వస్తుంది. దాన్ని మనం welcome చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులకి ఏమైనా మనం welcome చేయాలి. కానీ ఇప్పుడు తెలంగాణలో బతకొద్దు, తెలంగాణలోనే ఉండి మీరు ఇట్లా చేస్తారు, దౌర్జన్యం చేస్తున్నారంటే మీ ఇంట్లోకి వచ్చి ఏమని చేసిరా, లేకపోతే మీకు ఏమైనా మీ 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 బిజినెస్లో మీ మీ ప్రాపర్టీ మీద కూర్చున్నారా? మీ ప్రాపర్టీ కూర్చున్న వాళ్ళకి అంటలేరు, గుళ్ళ దింపిన వాళ్ళకి అంటలేరు, వచ్చి విగ్రహాన్ని తన్నుడు తంతున్నారు వచ్చి అమ్మవారి విగ్రహాన్ని, దాన్ని ఏమంటలేరు, దాన్ని ఏ రోజు వ్యతిరేకంగా మాట్లాడలేదు. మీరు ఈ విషయంలో తీసుకొచ్చి మాట్లాడకుండా హిందూ మనోభావాలను దెబ్బతీసుకుంటా మన దేశంలో ఇంత పెద్ద సబ్జెక్ట్ ఉంది బంజారాహిల్స్, అమ్మవారు ఏకంగా విగ్రహమే తీసుకెళ్ళి పెట్టుకున్నారు అక్కడ. ఒక మా మాధవిలత మా మేడం లేడీస్ అయి ఉండి వాళ్ళు అక్కడ కూర్చొని ఏడ్చుకుంటా వానలా పోలీసు వాళ్ళతో దెబ్బలు తిని మేమంతా అరెస్ట్ అయినాం, అక్కడ అరెస్ట్ కేసులు పెట్టినాం. దాని గురించి ఎవరు మాట్లాడతలేరు, ఎవరు వస్తలేరు. ఇప్పుడు మార్వాడి సమాజం కూడా అసలు అంతరం, మీరు కూడా ఇందులో మీరు ముందుకు రావాలి. మీరు వస్తేనే ధైర్య కార్యక్రమం అవుతేనే అందరికీ రెస్పెక్ట్ ఉంటుంది. ఇక్కడ మనం ఏ ధర్మంలో ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీకు ఏ విధంగా బిజినెస్ వస్తుంది, ఎవరి విధంగా బిజినెస్ వస్తుంది, మీకు వేరే కమ్యూనిటీ వస్తలేదు, మీకు హిందూగానే బిజినెస్ వస్తుంది. మీకు కూడా మీ జ్యువెలర్ షాప్ అని ఏదైనా మీరు కూడా ధర్మంకి ఎంత నిల్చుంటే ధర్మం అంతా కాపాడుతుంది మిమ్మల్ని. నేను ఎవరికైనా ఒకటే మాట అంట, ఇప్పుడు ఈ రోజు ఇన్సిడెంట్ అయింది కదా, ఎవరి దగ్గర కమర్షియల్గా పోతే అట్లనే అయిపోతుంది, కమర్షియల్గా పోదు. మనం మనం ఏ ఏ మనకు ఏ ఏ ఏ దేంట్లో పట్టినాం, మన భారతదేశంలో హిందూ మతంలో పట్టినాం, ఆ మతాన్ని గౌరవించండి. ఏమైనా దానికి ఏమైనా వ్యత ఏమైనా ప్రాబ్లం అయితే, దానికి ఏమైనా డ్యామేజ్ అయితే దానికి వచ్చి మాట్లాడండి అంటారు ప్రతి ఒక్కరికి. నేను మార్వాడి కమ్యూనిటీ కాదు, రాజస్థాన్ కమ్యూనిటీ కాదు, అన్న మార్వాడి కాదు, కానీ వాళ్ళకి సపోర్టింగ్గా హిందూ ఒక హిందూ సపోర్టింగ్గా వచ్చినాం మేము, దానికోసం మేము రమ్మని చెప్తాం.
అంటే సాధారణంగా ఏమంటున్నారంటే ఇప్పుడు మార్వాడీలు అనేది సెకండ్ క్వాలిటీ ఐటమ్స్ అమ్ముతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ సెకండ్ క్వాలిటీ ఐటమ్స్ అమ్మినప్పుడు కన్జ్యూమర్ కోర్టు ఉంటుంది, కన్జ్యూమర్గా చట్టపరంగా చేసుకోవచ్చు.
డెఫినెట్గా కన్జ్యూమర్ ఉంటుంది, మీరు దాని ప్రకారం పోండి, చట్టపరంగా యాక్షన్ తీసుకోండి. కన్జ్యూమర్ కోర్టు ఉంది, అన్నీ ఉన్నాయి మీకు, దాని ప్రకారం తీసుకోండి. ఫుడ్ లైసెన్స్ లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, చేయండి. దాని పరంగా ఈ ఈ సబ్జెక్ట్ ఏంది, మీరు తీసుకొచ్చిన మాట ఏంది, గో బ్యాక్ అనడం ఏంది నాకు అర్థమైతలేదు. కానీ అది తప్పు, ఏదో పొలిటికల్గా వాళ్ళు చేస్తున్న ఇష్యూ, దాని పెద్ద సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చేసినా మమ్మల్ని డిస్టర్బ్ చేయలేరు, మమ్మల్ని గదియలేరు. హిందూ ధర్మాన్ని ఎవరు గదియలేరు. ఏ విధంగా ఎన్ని కుట్రలు చేసుకునేది కాదు, అంతే.
హిందువులంతా ఐక్యంగా ఉన్నారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాం దాంట్లో, మా ప్రాణాలు ఇస్తాను కూడా రెడీ.